నెల్లూరు నగరంలోని స్థానిక ఆచార్య వీధి నందుగల హోటల్ రియాజ్ 26వ వార్షికోత్సవం సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, నెల్లూరు నగరానికి చెందిన మైనారిటీ నాయకుడు సయ్యద్ సమీ హుసేని విచ్చేసి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత 26 సంవత్సరాలుగా నెల్లూరు ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్న హోటల్ రియాజ్ భవిష్యత్తులో మరిన్ని శాఖలను ఏర్పాటు చేసి దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ, గత 26 సంవత్సరాల నుండి ఆదరిస్తున్న నెల్లూరు జిల్లా ప్రజానీకానికి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికి నమస్కారం. పెద్దలు, మా పెద్దన్న అమరావతి కృష్ణారెడ్డి గారు 25 కళా సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా హోటల్ అసోసియేషన్కి అధ్యక్షులు, అదేవిధంగా మా తమ్ముడు కృష్ణారెడ్డి గారు, అన్నిటికి మించి నా మిత్రుడు, నా ప్రాణం రియాజ్. రియాజ్ హోటల్ అంటేనే పెద్దలు చెప్పినట్లు ఒక బ్రాండ్. ఎందుకంటే మనం పెద్దల దగ్గర విన్నాము, కొంతమంది శిష్యులు బ్రహ్మం గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసి సమాజంలో మంచి వ్యక్తిని ఏ విధంగా మేము గుర్తించాలని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు బ్రహ్మం గారు చెప్పిన ఒక మాట ప్రతి ఒక్కరు మేము గుండెల్లో పెట్టుకోవాలా. ఏ వ్యక్తి దగ్గర అతని స్నేహితుడు, పురాతనమైన స్నేహితుడు అతని తోడు ఉంటాడో, ఏ వ్యక్తి దగ్గర పురాతనమైన పనివాడు అతని దగ్గర ఉంటాడో, ఒక స్నేహితుడు కానీ పని చేసే మనిషి కానీ సంవత్సరాల నుంచి అతని దగ్గర ఉంటే అతను మంచి వ్యక్తి అని అర్థం అన్నమాట. ఎందుకంటే ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ స్నేహం ఉంటది, ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ బంధం ఉంటది. ఈ రియాజ్ హోటల్ స్థాపించి ఈ రోజుకి 26 సంవత్సరాలు అవుతుంది. 26 సంవత్సరాలు ఒక హోటల్ని మెయింటైన్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్. నెల్లూరు లాంటి ఒక మహానగరంలో ఇంత పెద్ద హోటల్ని మెయింటైన్ చేయాలంటే, ఎందుకంటే ఎక్కడ కూడా ఒక వస్తువు ఒక దగ్గర బాగలేదంటే ఒకసారి తీసుకుంటారు, రెండోసారి తీసుకోరు. మేము జనరల్గా మేము చూస్తుంటాం కదా, మేమే పోతాం బా వద్దులే అక్కడ బాగుండదని చెప్పి. అయినా కానీ రియాజ్ దగ్గర ఏదైతే ఆ బిర్యానీలో ఆ క్వాలిటీ ఉందో, ఆ క్వాంటిటీ ఉందో దాన్ని అతను మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న పని చేసే వ్యక్తులను సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ ఈ వయసులో కూడా అతను స్వయాన మసాలాలు కలుపుకుంటూ ఏ విధంగా ఏదైతే రెసిపీ ఉందో దాంట్లో ఎక్కడ ఒక అంగుళం కూడా తేడా రాకుండా మెయింటైన్ చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు రియాజ్ కా అల్లా సుబ్హానాహు తఆలా భగవంతుడు అటువంటి పేరు ఇచ్చాడు. అదే విధంగా మన కృష్ణారెడ్డి అన్నగారు చెప్పినట్లు నెల్లూరులో కారం దోశ సంగతి అయితే నేను వినలేదు, కానీ నేను కూడా ఏదో మా కమ్యూనిటీకి సంబంధించిన పనుల మీద, నా వ్యాపారం పనుల మీద మేము కూడా దేశంలో ఎక్కడైనా తిరుగుతున్నాం. సౌత్ ఇండియాలో ఈవెన్ దో కేరళలో వెళ్ళినా కానీ అక్కడ రెండే మాటలు చెప్తారు, అమరావతి కృష్ణారెడ్డి చేపల పులుసు, రియాజ్ హోటల్ బిర్యానీ అని చెప్తారు. ఎందుకంటే ఈరోజు చేపల పులుసు, నెల్లూరు వాళ్ళు చేపల పులుసు అని పెట్టుకొని చాలా మంది బ్రతికేస్తున్నారు. కానీ వాళ్ళందరూ బ్రతకడానికి ఒక దారి, ఒక మార్గదర్శకం చూపించింది కృష్ణారెడ్డి అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోవాలా. ఒక మంచి హృదయం గల వ్యక్తి కృష్ణారెడ్డి గారు. అతను ఆ హృదయం మంచిదే కాబట్టి ఆ భగవంతుడు అతను మంచిగా చేస్తున్నాడు. రియాజ్ హోటల్ దినదినాభివృద్ధి చెందుతూ ఈ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఈ కస్టమర్లను ఎక్కడ కూడా వాళ్లకు లోపం లేకుండా పగలు పూట వాళ్ళ కొడుకు, అదే విధంగా ఈవినింగ్ మన రియాజ్ స్వయంగా ఉంటారు. అదే విధంగా వాళ్ళ తమ్ముళ్ళు రబ్బాని కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సహకారం ఉంది. రియాజ్ వాళ్ళ ఫాదర్ మా మేనమామ స్వర్గీయ మస్తాన్ సాహెబ్ గారు పాత రోజుల్లో పెళ్లిళ్ళు పోస్ట్పోన్ చేసుకున్న సందర్భాలు మేము చూసుకున్నాం. ఎందుకంటే మస్తాన్ సాహెబ్ ఈ రోజు వంట లేదంటే సర్లేండి మేము ఆదివారం కాకపోతే సోమవారం పెట్టుకుంటామని. ఎందుకు పెట్టుకుంటామంటున్నారు? బిర్యానీ వండే మస్తాన్ సాహెబ్ అవైలబుల్ లేవని. ఆ విధంగా ఏ విధంగా వాళ్ళ తండ్రి గారి చేతిలో ఆ టేస్ట్ ఉందో ఇంచుమించు అదే విధంగా బిర్యానీని రియాజ్ మెయింటైన్ చేస్తున్నారు. 10 కాలాల పాటు ఈ రియాజ్ హోటల్ కస్టమర్లకు ఇదే విధంగా సేవలు అందిస్తూ ఉండాలా. ఆ భగవంతుడు రియాజ్ గారికి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కొడుకుకి, వాళ్ళ తమ్ముళ్లకు, వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో క్లీనింగ్ చేసే వాడి కాడి నుంచి వంట చేసే వాళ్ళ దాకా అందరు కూడా భగవంతుడి చల్లని దీవెనలతో వాళ్లకు ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నా. ఇదే విధంగా కస్టమర్లకు ఇటువంటి టేస్ట్ఫుల్ ఆహారాన్ని అందిస్తూ ఇంకా రాబోయే జనరేషన్ కూడా రియాజ్ బిర్యానీ అంటే ఒక రకమైన అభిమానం వచ్చేటట్లు చేసుకోవాలని ఇంకా రాబోయే రోజుల్లో కృష్ణారెడ్డి గారు చెప్పినట్లు నా కోరిక కూడా అదే. ఎందుకంటే నెల్లూరు పట్టణం నుంచి మహానగరం అయిపోయింది. అక్కడి నుంచి ట్రాఫిక్ లో రావాలంటే 5 నిమిషాల్లో నడుచుకొని రావచ్చు, కార్లో రావాలంటే ఒక గంట పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి అటు పక్క ఎక్స్టెన్షన్ ఏరియా పెద్దది ఉంది కాబట్టి కస్టమర్ల కోరిక కూడా ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంటే బాగుంటది అని చెప్తున్నారు. కాబట్టి దాని గురించి ఆలోచించి మనమేం ఇతర జిల్లాల్లో పెట్టమని చెప్పడం లేదు, నెల్లూరులోనే ఏదైతే ఎక్స్టెన్షన్ ఏరియా ఉందో అక్కడ పెట్టినాం అనుకోండి, నీకు డబ్బు అవసరం లేదు, రియాజ్కు డబ్బు అవసరం లేదు, భగవంతుడు లక్షణంగా పెట్టి ఉన్నాడు. కానీ నువ్వు బ్రాంచ్ పెట్టిన దాని వల్ల ఒక 30-40 మందికి ఉపాధి దొరుకుతుంది అక్కడ. అంటే ఒక 30 కుటుంబాలకు నువ్వు అన్నం పెట్టినవాడు అవుతావు. కాబట్టి దాని గురించి కూడా ఆలోచించాలని ఆ అల్లా, ఆ ముక్కోటి దేవతల యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు కృష్ణారెడ్డి అన్న మీద, మా రియాజ్ మీద, ఆ కృష్ణారెడ్డి అన్న మీద ఉండాలని చెప్పి.
మీడియా సోదరులు నమస్కారాలు. నాకు హోటల్ అసోసియేషన్లో అత్యంత ఆత్మీయులు, స్నేహితులు రియాజ్ గారు. తాను మొదటి నుంచి కష్టపడుతూ సొంతంగా తను బిర్యానీ తయారు చేస్తూ, ఇప్పుడు కూడా తయారు చేస్తూ అందరికీ రుచిగా పెట్టే రియాజ్ గారు ఈరోజు 26 సంవత్సరం రియాజ్ హోటల్ స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కస్టమర్లకి నాణ్యంగా రుచిగా ఇవ్వాలని తనే పొట్టేలు తెచ్చి, తనే కోసి, తనే తయారు చేస్తూ ఎప్పుడు చూసినా వంటలో ఉంటూ ఈరోజు రియాజ్ అనేది ఒక బ్రాండ్. ఈరోజు తమిళనాడు సీఎం కూడా ఇక్కడి నుంచి కుండ బిర్యానీ తీసుకెళ్ళి ఈనాటికి కూడా తిరుగుతున్నారు. సినిమా ఆర్టిస్ట్ వచ్చినా కూడా నాకు ఫోన్ చేస్తారు, ఏమైనా రియాజ్ గారు కుండ బిర్యానీ కాదు అంటే అంత ఫేమస్. ఆ రుచి తగ్గకుండా ఇప్పుడు హోటల్ ఫీల్డ్లో ఆదాయాలు లేవు, అన్ని రేట్లు పెరిగినాయి, అయినా కూడా ఆ క్వాలిటీ, ఆ రైస్, ఆయిల్ నిన్న జరిగింది. నేను పెరిగేసాన్ని రికమెండ్ చేశాను, అతను పెరిగేశాడు. నాకు ఆ పెరుగు వద్దన్నాడు. ఏమంటే దాంట్లో క్రీమ్ లేదు, సరేనా, ఆ క్రీమ్ లేదు నాకు వద్దన్నాడు. అంటే కస్టమర్లకి నాణ్యంగా పెట్టాలని, ఆ క్రీమ్ అంటే తక్కువ వస్తుంది రేటు, అయినా కూడా క్రీమ్ అనేది కావాలని చెప్పి ఆయన ఆలోచించి ఈనాటికి కూడా అందరికి కూడా రుచిగా పెడుతూ, అలాగే వాళ్ళ ఆప్తమిత్రుడు షమీ గారు. షమీ గారు ఏం చేస్తారో తెలియదు కానీ ఎవరికే కష్టం వచ్చినా కూడా ముందుండి పోరాడి తను అందరికీ చెడైనా కూడా సమాజానికి సేవ చేస్తున్న గొప్ప వ్యక్తి షమీ గారు. అంటే ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తి జర్నీ చేయలేడు, కానీ ఆయన మంచితనం. దానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ సోదరుడు గిరిధర్ రెడ్డి గారు ఎప్పుడు సపోర్ట్. షమీ గారు ఏం చెప్తే ఆదా చేస్తూ మమ్మల్ని అందరూ కూడా కాపాడుతున్నారు. హోటల్ ఏదైనా ఇబ్బంది వచ్చినా, రియాజ్కి ఇబ్బంది వచ్చినా కూడా దగ్గర చూసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు వీరు ఆత్మమిత్రుడు రియాజ్ గారు చాలా మంది హోటల్లో సంపాదిస్తారు, కానీ దానం చేసే మనసు ఒక రియాజ్కే ఉండేది. ఏ నిమిషం కరోనా టైంలో లీలా మనిషి నిలబడి వేల మంది వాళ్ళకి భోజనాలు కరోనా సరైన నిలబడి అందరికీ అందించిన గొప్ప వ్యక్తి. అలాగే ముస్లిమ్స్ పండగ రంజాన్ వచ్చినప్పుడు దాన్ని ఏమంటారు, ఆష్ అందరికి ఇవ్వటం కానీ, ఎవరికి నేను ఫోన్ చేసి ఎవరికైనా సహాయం చేయమన్నా కూడా తన సంపాదనలో సహాయం చేసే గొప్ప వ్యక్తి రియాజ్. అంటే అలాంటి మంచి మనసు ఎవరు కాదు. దాంతోపాటు వాళ్ళ కుమారుడు తండ్రి బాటలో వస్తూ తండ్రికి తగ్గట్టుగానే వ్యాపారం చేస్తూ అందరికీ రుచిగా అందిస్తున్నారు. కాబట్టి 26 సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఇంకా మరిన్ని సంవత్సరాలు వ్యాపారం చేయాలని నా కోరిక. ఏంటంటే, నేనే చెప్పా మాగుంట ఉంటూ ఓ బ్రాంచ్ పెట్టమని. దానికి ఆము అన్నాడు. తప్పకుండా ఒక బ్రాంచ్ పెట్టాలి, ఎందుకంటే అందరూ ఇక్కడ రాలేరు.
అందరికి న్యాయం చేయలేమన్నా. బ్రాంచ్ పెడితే మనము ఇక్కడైతే న్యాయం చేయగలుగుతాము, అక్కడ క్వాలిటీ రాదు. అది క్వాంటిటీ వస్తుంది కానీ క్వాలిటీ రాదు.
రియాజ్ బిర్యానీ తినాలని కోరికే, కానీ చివరి దాకా రాలేక కొంతమంది ఇబ్బంది పడతారు. ఈ ఒకప్పుడు నెల్లూరు చిన్న నగరం, ఈరోజు ఒక పెద్ద నగరం అయింది. ఎన్నో హోటల్స్, ఒక ఫుడ్ ప్రాధాన్యత, ఒక కారం దోశ కానీ, ఒక రియాజ్ బిర్యానీ కానీ, సరేనా, అనేక ప్రతిదీ కూడా ఒక స్పెషల్ చాపుల్స్ కానీ, ఎవరెళ్ళినా కూడా హైదరాబాద్ బయలుదేరుతారంటే నెల్లూరులో భోజనం చేయాలని ప్లాన్ చేసుకుంటారు. అంత పేరున్న మన నెల్లూరు నగరంలో రియాజ్ హోటల్ ఇంకా అభివృద్ధి చెంది ఇంకా ముందుకు కోరుకుంటూ.
కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, ముఖ్యంగా మా అమరావతి కృష్ణారెడ్డి మా గురువు గారు, మాకు మార్గదర్శకులు, మా సమీ, మా చిన్ననాటి స్నేహితుడు, మా మేనత్త కొడుకు సమీ, మహమ్మద్ సమీ హుస్సేని గారికి, మా కృష్ణారెడ్డి, రొయ్యల కృష్ణారెడ్డి గారికి, అందరికీ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ధన్యవాదాలు. 26వ సంవత్సరము దిగ్విజయంగా 26 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ నా భుజం తట్టి, నా వెన్ను తట్టి నాకు ప్రోత్సహిస్తున్న కస్టమర్లకు, మా అన్నగారు ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అర్ధరాత్రి ఫోన్ చేసినా రియాజు అన్నా ఈ పరిస్థితి ఇదన్నా అంటే నేనున్నాను రియాజు అని అంటారు. అంటే ఎటువంటి పరిస్థితి వచ్చినా సమీకి ఫోన్ చేసినా ఏందిరా అంటే కూడా నేనున్నాను రా అని అంటాడు. ఎందుకంటే నాకు ఇప్పటి నుండి కాదు, గత కొన్ని సంవత్సరాలు నేను హోటల్ పెట్టక ముందు నుండి కూడా మాకు ఓనర్లు లాగా నేను వాళ్ళ కాడ కూడా పనిచేసాను. నాకు మార్గదర్శకుడు అనమాట. నాకు హోటల్ పెట్టమని చెప్పి ప్రోత్సహించింది కూడా అమరావతి కృష్ణారెడ్డి గారు. ఒక విధంగా చెప్పాలంటే ఏమైనా చేయాలన్నా కానీ ఆయన సలహా సూచనలు లేకుండా ఏది కూడా చేయదు. ఎందుకంటే మాకు చాలా ముఖ్యమైన వ్యక్తి, మా కుటుంబ సభ్యులుగానే మాకు జాస్తి గాడ్ ఫాదర్ లాగా అనుకుంటే ఒక విధంగా చెప్పాలంటే మాకు గాడ్ ఫాదర్. ఈ 26 సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఒక్కరోజు మాత్రమే విందు భోజనం, కస్టమర్లకు విందు భోజనం అంటే పెళ్ళిళ్ళకి పోయి తినే విధంగా ఏ విధంగా ఉంటుందో అన్ని రకాలుగా విందు భోజనము పెట్టాలని ఒక కోరిక. కస్టమర్లు బాగుంటే మేము బాగుంటాము, మేము బాగుంటే కస్టమర్లు బాగుండాలనే కోరుకుంటాము నా అందరికీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.